మంచి వృద్ధాప్యమందు
పాత పెట్టబడి పాతి పెట్ట పాతి పెట్టబడి అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరువా తరము వారు ఇక్కడికి మరల వచ్చెదరని.
పాత పెట్టబడి పాతి పెట్టబడి ఇప్పుడు పదకొండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. గద్దలు ఆ కలేబార కలేబారముల మీద వాలినప్పుడు అబ్రహాము వాటిని తోలివేసెను. ప్రొద్దు ప్రొద్దు గ్రుంక పోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని అతన్ని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడుదువు. అమోరీయులు అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనక నీ నాలుగు తరముల వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయంగా తెలుసుకొనుమని అబ్రహాముతో చెప్పెను. అబ్రహామునకు ఒక గాఢ నిద్ర కలిగింది. కలిగినప్పుడు అందులో తనకున్నటువంటి అబ్రహాం గారికి భయ భయంకరమైన కటిక చీకటి ఆత్మ అతన్ని కమ్మగా ఆయన నీ సంతతిని గురించి అని చెప్పి ఆ దేవుని వాక్యం అంతా కూడా తెలియపరచబడుతున్నది. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటమ్మా? బహుమానం గురించి మనం వాక్యం నేర్చుకుంటున్నాం. ఏ బహుమానాన్ని మనం పొందుకుంటామో మన క్రియలను బట్టి మనకు తెలుసు. ఏమయ్యా యోహానయ్య, ఏ బహుమానం మనం పొందుతామో ఆ బహుమానము అది మంచిదా చెడు ఏంది అనేటటువంటిది ఈరోజు మనము చాలా క్లుప్తంగా మనం వాక్య ధ్యానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. సమూయేలు మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. సమూయేలు మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం.
జనులను మూడు భాగములుగా చేసి యోవాబు చేతి క్రింద ఒక భాగమున,
ఆ
సెరూయా కుమారుడుగా
తొమ్మిది ఏడేనమ్మా,
పద్దెనిమిది.
తొమ్మిది ఏడు. అందుకు అందుకు సౌలు
అందుకు సౌలు, మనము వెళ్ళని యెడల
అందుకు సౌలు మనం వెళ్ళని వెళ్ళనేడల
ఆ మనిషికి ఏమి తీసుకుని
ఆ మనిషికి ఏమి తీసుకొని పోవుదుమో?
మన సామాగ్రిలో భోజన పదార్థం సరిపోయిన ఆ దైవ బహుమానము తీసుకొని పోవుట మనకేమీ లేదు అని తన పని వారితో మన యొద్ద ఏమి ఉందని అడగగా, వాడు సౌలుతో, చిత్తగించుము, నా యొద్ద
మన సామగ్రిలో నుండి భోజన పదార్థములు సరిపోయినవి ఆ దైవజనునికి బహుమానం తీసుకొని పోవుటకు మనకేమీ లేదు అని తన పనివానితో చెప్పి మన యొద్ద ఏమి ఉన్నదని అడగగా వాడు సౌలుతో చిత్తగించుము, నా యొద్ద పావు తులం వెండి కలదు, మనకు మార్గము తెలియజెప్పినందుకై దానిని ఆ దైవజనుని దైవజనునికిత్తుమనెను.
పావుతులము వెండి కలదు, మనకు మార్గము తెలియజేసినందుకై దాని దాసు ప్రవక్తయును
ఇప్పుడు
ప్రవక్తయును పేరు నందువాడు పూర్వ దీర్ఘదర్శి
ఆ ఇప్పుడు ప్రవక్తయ్యను పేరు నొందువాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకొనెను.
పూర్వము ఇశ్రాయేలీయులలో దేవుని యొద్ద విచారణ చేయుట ఒకడు బయలుదేరిన యెడల మనము దీర్ఘ
పూర్వము ఇశ్రాయేలీలలో దేవుని యొద్ద విచారణ చేయుటకై ఒకడు బయలుదేరిన ఎడల మనము దీర్ఘదర్శకుని యొద్దకు పోవుదుము రండని జనులు చెప్పుకొనుట వాడుక.
రండని జనులతో వాడు సౌలు, నీ దయ వెళ్ళుదము,
సౌలు, నీ మాట మంచిది, వెళుదము రమ్మనగా వారు దైవజను దైవజనుడుండు ఊరికి పోయిరి.
ఆ దైవజనుడు ఊరికి పోయిరి. ఊరికి ఎక్కువచుండగా నీళ్ళు చేదుకొనుటకు వచ్చిన కన్యకలు.
ఊరికి ఎక్కిపోవచుండగా నీళ్లు చేదుకొనుటకై వచ్చిన కన్యకలు తమకు కనబడినప్పుడు ఇక్కడ దీర్ఘదర్శియు దీర్ఘదర్శి ఉన్నాడా అని అడిగిరి. అందుకు వారు, ఇదిగో అతడు మీ ఎదుటనే ఉన్నాడు, త్వరగా పోయి కలుసుకొనుడి, ఈ దినముననే అతడు ఈ ఊరికి వచ్చెను. నేడు ఉన్నత స్థలమందు జనులకు బలి జరుగును గనక ఊరిలోనికి మీరు పోయిన క్షణమందే అతడు భోజనము చేయుటకు ఉన్నతమైన స్థలమునకు వెళ్ళక మునుపే మీరు అతన్ని కనుగొందురు. అతడు రాక మునుపు జనులు భోజనము చేయరు. అతడు బలిని ఆశీర్వదించిన తర్వాత పిలువబడిన వారు భోజనము చేయుదురు. మీరు ఎక్కిపోండి, అతని చూచుటకు అదే సమయమని చెప్పిరి. వారు ఊరిలోనికి రాగా ఉన్నతమైన స్థలమునకు పోవుచున్న సమూయేలు వారికి ఎదురు పడెను. ఇదల్లా కూడా ఎవరి గురించి చెప్పబడుతుంది? తన తండ్రి అయిన గార్ధబలములకు కనిపించకుండా పోవుట చేత వాటిని వెదుకుచు సౌలు నిరాశంతో సమూయేలు దగ్గరికి వచ్చుట సౌలు రాకను గురించి ముందుగానే సమూయేలుకు తెలియజేయుట, రాజుగా అతన్ని అభిషేకము చేయవలసిన కార్యము తెలుపుట, ఈ విషయాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచబడి ఉంటూ ఉన్నవి. మరి బహుమానము పొందాలి అని అనుకుంటే ఎలా పొందాలి, ఏమి పొందాలి, మనం ఏమని ఆలోచన చేస్తాము, ఎలాగని ఆలోచన చేస్తాము ఈ లోకంలో అని చెప్పి మనల్ని మనము పరిశీలన చేసుకుందాము. ఇంతకుముందు బహుమానం ఎలా పొందుతారు అని చెప్పి మనం ఆలోచన చేసినప్పుడు ఒకసారి ఒక చిన్నవాడు చెప్పాడు, స్కూల్లో పరిగెత్తినప్పుడు బహుమానము ఇస్తారని చెప్పారు. లేదా ఏదో పందెం పెట్టినప్పుడు ఆ పందెములో ఆ బహుమానం ఇస్తారు, బహుమతులు ఇస్తారు అని చెప్పారు. వాస్తవమే ప్రియులారా, చాలా సందర్భంలో పిల్లలకు ఆట పోటీలు పెట్టించినప్పుడు బహుమతులు ఇచ్చేస్తారు. అంటే ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు నిరాశపడాల్సిన అవసరం లేదు, గెలిచినంత మాత్రాన ఉప్పొంగిపోవాల్సిన అవసరత లేదు. ఈ లోకంలో ఈసారి మనం ఓడిపోవచ్చు, రేపు మనం గెలవచ్చు. గెలవడానికి మనం ఏం చేయాలి? ప్రయత్నము చేయాలి, ప్రయాసం చేయాలి, ప్రార్థన చేసుకోవాలి. దేవుని చిత్తమా కాదా అని చెప్పి మనం అనుకూలంగా ముందుకు కొనసాగేవారిగా ఉండాలి. ఇక్కడ ఈ రెండు విషయాలను మనం ఆలోచన చేశాము. ఇప్పుడు రెండో సమూయేలు గ్రంథానికి పోదాం. పద్దెనిమిది ఇరవై రెండు పోదాం. పద్దెనిమిది అధ్యాయం ఇరవై రెండవ వచనం.
అయితే సాదోకు కుమారుడైన అహీమెలెకు కూషీతో కూడి
అయితే ఆ అయితే సాదోకు కుమారుడైన అహిమాయసు కూషీతో కూడా నేనును పరిగెత్తుకొని పోవుటకు సెలవిమ్మని యోవాబుతో మనవి చేయగా, యోవాబు, నాయనా నీవెందుకు పోవలెను? చెప్పుటకు నీకు బహుమానము తెచ్చు విషయమైన సమాచారం ఏదియూ లేదు కదా అని అతనితో అనగా, అతడు ఏమైనను సరే నేను పరిగెత్తుకొని పోవుదును ననెను. అందుకు యో యోవాబు పొమ్మని సెలవీయగా అహిమాయస్సు మైదానపు మార్గమున పరిగెత్తుకొని కుషి కంటే ముందుగా చేరెను. ఈ లేఖనాన్ని మనం ఇంకా కొంచెం ముందు నుంచి చదివితే ఇది మనకు అర్థము అవుతుంది. పంతొమ్మిదవ వచనం నుంచి చూద్దాం.
సాదోకు కుమారుడు అహీమాసు నేను పరిగెత్తి
సాదోకు కుమారుడైన అహిమాయస్సు నేను పరిగెత్తుకొని పోయి యెహోవా తన శత్రువులను ఓడించి తనకు న్యాయము తీర్చిన వర్తమానము రాజుతో చెప్పేదనగా, యోవాబు
యెహోవా తన శత్రువులను తనకు న్యాయము తీర్చు వర్తమానం యెహో యెహోవా ఈ దినమున ఈ వర్తమానము చెప్పదగదు, మరి ఒక దినమున చెప్పవచ్చును.
ఈ దినమున ఈ వర్తమానము చెప్పదగదు, మరి ఒక దినమున చెప్పవచ్చును.
రాజకుమారుడు మరణమై ఆ దినమున ఈ దినమున వర్తమానము తీసుకుని అతనితో చెప్పెను.
రాజు కుమారుడు మరణమాయను గనక ఈ దినమున ఆ వర్తమానము తీసుకొని వర్తమానము తీసుకొని పోదగదని అతనితో చెప్పెను.
తర్వాత కూషిని పిలిచి, నీవు పోయి చూసిన దానిని రాజునకు తెలియజేయమనగా, కూషి యోవాబునకు నమస్కారం చేసి పరిగెత్తుకొని పోయెను.
తరువాత కుషిని పిలిచి, నీవు పోయి నీవు చూచిన దానిని రాజునకు తెలియజేయమనగా, కుషి యోవాబునకు నమస్కారం చేసి పరిగెత్తుకొని పోయెను.
అయితే
అయితే సాదోకు కుమారుడైన అహిమాసు కుషితో కూడా నేనును పరిగెత్తుకొని పోవుటకు సెలవిమ్మని యోవాబుతో మనవి చేయగా, యోవాబు, నాయనా, నీవెందుకు పోవలెను?
సాదోకు కుమారుడైన అహిమాసు కూషితో కూడా నేను పరిగెత్తుకొని పోవుటకు సెలవిమ్మని యోవాబుతో మనవి చేయగా, యోవాబు నాయన, నీవెందుకు పరిగెత్తుకోవాలని చెప్పుటకు నీకు బహుమానము విశేషమైన సమాచారం
చెప్పుటకు నీకు బహుమానము తెచ్చు విషయమైన సమాచారం ఏదియో లేదు కదా అని అతనితో చెప్పాను.
అతనితో అనగా,
అంటే ఒకవేళ నువ్వు పరిగెత్తితే నీకేమన్నా బహుమానం ఉంది అనేటటువంటి విషయం తెలియదు కదా నాయన, నువ్వు ఎందుకు పరిగెత్తాలని అనుకుంటున్నావు అని చెప్పి ఇక్కడ ఐమాస్తో చెప్తుంది, యోవాబు చెప్తుంది. ఇప్పుడు మనం పరిగెత్తితే దేని కొరకు పరిగెత్తాం? మనము బహుమతి ఉందంటేనే పరిగెత్తాం, బహుమతి లేకపోతే పరిగెత్తాం. ఆ ఎందుకు పరిగెడతా, నేను మెల్లగా నడుస్తాను, నాకేమన్నా బహుమతి ఉందే అన్నా అంటామా లేదమ్మా? ఇప్పుడు ఏదైనా మనం పని చేస్తాం అనుకో, ఫలితం ఉందంటేనే పని చేస్తాం, ఫలితం లేకపోతే మనసు రాదు, దాని మీద మనసు రాదు. ఎంతో కొంత ఇస్తారు అని అన్నప్పుడు, ఎంతో కొంత లాభం వస్తుంది అని అనుకున్నప్పుడు దాని మీద దృష్టి కేంద్రీకరణ జరుగుతుంది. దృష్టి కేంద్రీకరణ జరిగినప్పుడు మనసు ఏమవుతుంది అంటే ఉల్లాసవంతంగా తయారవుతుంది, ఉజ్జీవం కలుగుతుంది లోపల మనకు ఉల్లాసం కలిగి, అవును చేసుకోవాలి, చేసుకుంటే నా కుటుంబానికి ఏదైనా ఇంత ఆసరా అవుతుంది అని చెప్పి ఆలోచన మనం చేస్తాం చాలా సందర్భంలో. ఇక్కడ బహుమానం గురించి కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగనే రాజులు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదహైదవ వచనం.
అప్పుడు అతడు
ఆ చదువుతాను.
అప్పుడు అతడు తన పరివారంతో కూడా
ఆ అప్పుడు అతడు తన పనివారితో కూడా
పరివారంతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి
ఆ అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలీయులలోనున్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
అతని ముందర నిలిచి చిత్తగించుము, ఇశ్రాయేలీయులలో దేవుడు లోకమంతా మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగు. ఇప్పుడు నీవు నీ దేశ దాసుడైన నా యొద్ద బహుమానం తీసుకొనవలసినదని అతనితో చెప్పగా, ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవం
ఇప్పుడు ఇప్పుడు నీవు నీ దాసుడనైనా నా యొద్ద బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా, ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతో నేనేమియో తీసుకొననని చెప్పాను.
నేనేమి తీసుకొనని అని చెప్పాను.
ఇక్కడ ఆగుదమ్మా. ఇంతవరకు ఆదికాండం చదివాము, పదహైదు పదకొండు మనకు కొంచెం అర్థం కాదు. మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం చదివినాము, మనకు కొంచెం అర్థం కాదు. రెండో సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదివినప్పుడు ఎందుకు పరిగెత్తుతున్నాడో అర్థం తెలియకపోయి. ఇప్పుడు రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయము పదహైదవ వచనాన్ని మనం చూసినప్పుడు కొంచెం అర్థం అవుతూ ఉన్నది. అప్పుడు అతడు తన పరి తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలీయులలోనున్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానం తీసుకొనవలసినదని అతనితో చెప్పగా. ఇక్కడ ఎలీషా ప్రవక్త దగ్గరికి ఒక ఆయన వచ్చిండు. వచ్చి ఏమంటున్నాడు? నా దగ్గర బహుమానం ఉంది, తీసుకోమని సెలవిస్తూ ఉన్నా. అయితే నేనైతే ఏం చేస్తా యోహానయ్య? తీసుకుంటానా లేదా? నేనైతే నేనైతే తీసుకుంటానా లేదా? మనమైతే తీసుకుంటామా లేదా బహుమానం ఉందని? కానీ ఎలీషా ప్రవక్త ఏమంటున్నాడు? వద్దంటున్నాడు, వద్దంటున్నాడు. ఎందుకు వద్దంటున్నాడో చూద్దాం. పదహారు వచనం, ఎలీషా ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమీ తీసుకొనను, అని చెప్పెను. నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పక పోయెను. అప్పుడు యెహోవాకు తప్ప దహన బలినైనను మరియు మరి ఏ బలి అయినను ఇతర దేవతలకు నేనికను అర్పింపను. రెండు కంచెల గాడిదలు మోయి మోయిపాటి మన్ను నీ దాసుడనైన నాకు ఇప్పించకూడదా? నా యజమానుడు మొరకుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనున్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గురించి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించునుగాకని నయమాను చెప్పగా ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చెను. అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయాను. ఎవరు సాగిపోయినరు కొంత దూరము?
నయమాను.
నయమాను. ఓకే, ఈ లేఖనాన్ని మనము ఇంకా కొంచెం ముందుకు కొనసాగాం. ఇరవై నుంచి చదువుతాం.
అంతటా దైవజనుడు ఎలీషాకు
ఆ అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియునుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకోనేను.
సేవకుడగు గేహాజీ సిరియా ఈ నయమాను తీసుకున్న వాటిని అంగీకరించి నా యజమాని యెహోవా జీవము నేను పరిగెత్తుకొని అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనా పొందునని.
ఇక్కడ ఆగుదాం, ఇక్కడ ఆగుదాం. ఎలీషా ప్రవక్త దగ్గరికి ఎవరు వచ్చిండ్రు? నయమాను వచ్చాడు. నయమాను వచ్చి ఏమిస్తాడు? నా దగ్గర కొంచెం బహుమతి ఉంది, మీరు తీసుకోండి అన్నాడు. అంటే ఎలీషా ప్రవక్త చెప్పిన మాట ఏంది? నేను ఎవరి సన్నిధిలో నిలుచున్నానో యెహోవా జీవముతోడు నేను ఏమీ నీ దగ్గర తీసుకోను అన్నాడు. నయమాను ఏం చేసిండు? తాను వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉంటే ఎవరు వెంబడిస్తూ ఉన్నారు? గెహాజీ వచ్చాడు. గెహాజీ ఎవరి చేతి కింద ఉన్నాడు? ఎలీషా ప్రవక్త చేతి కింద ఉన్నాడు. గెహాజీ ఏం చేస్తూ ఉన్నాడు? పరిగెత్తుకొని పోతూ ఉన్నాడు. గెహాజీకి ఏం ఎవరి మీద ధ్యాస ఉంది? ఆ బహుమతి మీద ధ్యాస ఉంది గెహాజీకి. ఎలీషా ప్రవక్తకు ఎవరి మీద ధ్యాస ఉంది? దేవుడైన యెహోవా మీద ధ్యాస ఉంది. ఆయననేమో పరమందున్నటువంటి ఆలోచనను చూస్తూ ఉన్నాడు, నేను ఏమి తీసుకోను అంటున్నాడు. గెహాజీ ఏమంటున్నాడు? బహుమతి మీద ఏమైనా పర్వాలేదు నేను తీసుకుంటా అని పరిగెత్తుకొని పోతూ ఉన్నాడు. చదువుతాను.
నయమాను ఇరవై రెండవ
చదువుతాయి.
నయమానును కలుసుకొనుటకై
కలుసుకొనుటకై పోచుండగా నయమాను తన వెనక నుండి పరుగు పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథం మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను.
నయమాను తను వచ్చు వానిని తన రథం వారిని ఎదుర్కొని క్షేమము అని అడిగి, అతడు క్షేమమే అని నా యజమాను చేత వర్తమానం
అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానం పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మనుగుల ఎండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను.
ప్రవక్తల యవనులు ఎఫ్రాయిము నా యొద్ద నీవు వారి కొరకు రెండు మంది రెండు చేయమని సెలవిచ్చుడని
అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు ఎండి తీసుకొనుమని బతిమాలి రెండు సంచులలో నాలుగు మనుగుల మనుగుల ఎండి కట్టి రెండు దుస్తుల బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని మోసుకొని పోయి.
నీకు అనుకూలమైన రెట్టింపు కొనుమని రెండు సంచులు నాలుగు మంది కట్టి రెండు దుస్తుల బట్టలు తన పని వారు పోయిరి.
ఎంత అడిగిండమ్మా? రెండు మనుగుల ఎండి, రెండు జతల బట్ట. ఎవరు అడిగిండ్రు? గెహాజీ అడిగిండు. ఎవరిని అడిగిండు? నయమాను అడిగిండు. ఎవరు అడిగిండు అని చెప్పమంటున్నాడు? ఎలీషా ప్రవక్త చెప్పమన్నాడు. నేను అందుకనే పరిగెత్తుకొని వచ్చాను, నీ దగ్గర చెప్తున్నాను అని అన్నాడు. అంటే తానేమన్నాడు? క్షేమమా, చిత్తగించుము, నేను మీకు అంతకు రెండంతలుగా నేను ఇస్తాను. అంటే మీరు రెండు మనుగులు అడుగుతున్నారు, నేను నాలుగు మనుగులు ఇస్తాను, రెండు జతల బట్టలు ఇస్తాని ఇచ్చిండు. ఇద్దరు పనివారిని ఎంబడబెట్టి తోలిచ్చాడు అది మోసుకొని పోవడానికి. ఏముంది? ఆ ప్రవక్త ఎందుకు వద్దన్నాడు? గెహాజీ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నాడు? ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి చదువుదాము.
మెట్ల దగ్గరకు వారు రాగానే
ఆ మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయి అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, గెహాజీ, నీవెచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడునైనా నేను ఎచ్చటికి పోలేదనెను.
వారి యొద్ద నుండి గేహజీ ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయి అతడు లోపలికి పోయి తన యజమాని ఎలీషా వానిని చూసి, గేహజీ, నీవెచ్చట నుండి అడిగినందుకు వాడు నీ దాసుడైన నేను ఎచ్చట అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి నా
అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా?
మనసు నీతో ద్రవ్యం, వస్త్రములను, ఒలివ చెట్లు,
ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
ద్రాక్ష తోట, గొర్రెలను, ఎడ్లను, దాస ఇది కాబట్టి నయం
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలం అంటి ఉండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళాడు.
నీకును సంతతి సర్వకాలం అని వెళ్ళాను.
ఏం బహుమతి వచ్చిందమ్మా గెహాజీకి? ఆయనకు ఒక్కటే కాదమ్మా బహుమానం, ఆయనకు ఆయన సంతతి వారందరికి కూడా వచ్చింది. ఏం బహుమానం వచ్చింది గెహాజీకి? కుష్టి వ్యాధి వచ్చింది. కుష్టి వ్యాధి వచ్చింది. ఎవరెవరికి వచ్చింది? తనకు, తన సంతతి. ఎన్ని మనుగులు అడిగిండమ్మా? ఏంటి? రెండు మనుగులు అడిగిండు. అతడెంత ఇచ్చిండు నయమాను? నాలుగు మనుగులు ఇచ్చిండు. నయమానికి ఏమున్నది? కుష్టి వ్యాధి ఉన్నది. ఆ కుష్టి పోవడానికి అతను అడిగిండు. కానీ ఎలీషా ప్రవక్త ఏమన్నాడు? నువ్వు ఎక్కడికి పోయి వచ్చినావయ్యా గెహాజీ అని అంటే, చిత్తము, నేను ఇక్కడనే ఉండా అన్నాడు. నేను ఎక్కడికి పోలేదు నీ దాసుడు అంటే, నీవు వెళ్ళినప్పుడు నీతో పాటు నా మనసు నీతో రాలేదా? అతడు రథము దిగి నీకు ఇచ్చినటువంటి బహుమతిని నాకు తెలియదా అని ఎలీషా ప్రవక్త చెప్పాడు. ఇంతకు ముందు చిన్నవాడు ఏమన్నాడు? పరిగెత్తితే ఒక బహుమతి, లోకంలో ఒక బహుమతి. మరి చెప్పని పనిని మనం ఆశిస్తే, ప్రవక్త చెప్పని పనిని మనం ఆశిస్తే గెహాజీకి ఏమొచ్చింది? కుష్టు వ్యాధి అనేటటువంటి బహుమానము వచ్చింది. మంచి చేస్తేనేమో మంచి బహుమతి దేవుని యొద్ద ఉంటది. చెడు చేస్తే, చెడు ఆశిస్తే, చెడు స్వలాభం కాలుష్యం చేస్తే ఏమొచ్చింది? కుష్టు వ్యాధి వచ్చింది. ఎప్పటి వరకు? తనకొచ్చింది, తన సంతతికి అందరికి వచ్చింది. ఒకవేళ నేను దొంగతనం చేసిన అనుకోండి, నేను లేదు నేను చేయలేదు, నేను లేదు నేను చేయలేదు అని నేను అన్నాను అనుకోండి, నేను తప్పించుకొని తిరుగుతున్నాను అనుకోండి, పోలీసులు ఏం చేస్తారు? నన్ను నేను దొరకకపోతే నా కొరకు నా కుటుంబంలో ఉన్న వారిని అందరినీ, ఎవరెవరైతే నాకు అనుకూలంగా బంధువులు స్నేహితులు ఎవరైతే ఉంటారో వారిని అందరినీ వేసుకొని వెళ్ళిపోతారు పోలీస్ స్టేషన్. వేసి ఊరుకుంటారా?
చిన్న చిన్న బెల్టులాగా ఉంటాయి, తోలు కర్రతోటి టైర్లతో తయారు చేసి పెట్టింటారు, బ్యాట్ లాగా ఉంటుంది. పెట్టి రపా రపా కొడుతుంటారు. వాళ్ళకేం కాదు, కానీ మనకు దెబ్బ తగిలిన వాళ్ళకు అబ్బా అమ్మ అబ్బా అమ్మ అని అరవాలి. ఉన్నాడు వాళ్ళ దగ్గర ఉన్నాడు అని చెప్పినంత వరకు కొడుతుంది. అంటే నేను చేసిన పొరపాటుకు ఇంటాదులు పోలీస్ స్టేషన్ పాలైతే అవుతారా కాదు? ఉదాహరణకు మీకు చెప్తున్నా నేను, నయం మన గెహాజీకి రోగం రావడానికి, కుష్టు రావడానికి కారణం ఏమిటి? అతడే తన కారణం. తన ఇంటి వారికి అందరికీ రోగం రావడానికి గల కారణం ఎవరనంటే గెహాజీ కారణం. చెప్పందాన్ని చేయడమే తప్పు అనేటటువంటిది లేఖనము తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, నయమాను బాగున్నాడు, ఎలీషా ప్రవక్త బాగున్నాడు, గెహాజీ ఆశపడి నష్టపోయాడు. జీవితాంతం కుష్టు వ్యాధి కలిగి, తాను తన కుటుంబం కుష్టు వ్యాధి కలిగి, తెల్లని మంచు వలె కుష్టు వ్యాధి కలిగి వారు ఉంటూ ఉన్నారు. ఎందుకు ఈ బహుమతిని గెహాజీ పొందుకున్నాడు అని అంటే, దైవజనుడు ఎలీషా ప్రవక్త చెప్పని పనిని చేయడం వల్ల ఆయన ఆయన కుటుంబము ఆ కుష్టు వ్యాధి అనుభవిస్తూ ఉన్నారనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. ఇప్పుడు ముందరికి వెళ్దాం. ఒక బహుమతి బయటపడ్డది. గెహాజీ కుష్టి వ్యాధి అనేటటువంటి బహుమానము పొంది ఉన్నాడు, తాను తన కుటుంబం పొందుకొని ఉన్నదనే బహుమతిని మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. సామెతలు ఇరవై ఒకటి పద్నాలుగు.
చాటున ఇచ్చి చాటున ఇచ్చిన బహుమానము కోపమును చల్లార్చును.
ఆ. ఉమ్. ఉమ్.
ఒడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతపరచును.
ఉమ్. ఆ, చాటున ఇచ్చిన బహుమానము కోపమును చల్లార్చును, ఒడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతి పరచును. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయు వారికి అది భయంకరము.